హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే చికెన్ కర్రీ. ఏంటి చికెన్ కర్రీ ఎవరికి వండడం రాదు అనేసి అనుకుంటున్నారా? ఇది తెలంగాణ స్పెషల్ చికెన్ కర్రీ.
ఎప్
ఇప్పుడు మనం ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేస్తే ఆ టేస్టే వేరబ్బా. ఇప్పుడు మనం తెలంగాణ స్పెషల్ చికెన్ కర్రీ ఎలా చేయాలో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక ఐదు లేదా ఆరు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇక్కడ మనకి చికెన్ కర్రీ కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి.
ఇ
ఇక్కడ నేను టూ కేజీస్ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువే తీసుకున్నాను. మీరు కేజీ చికెన్ అయితే కొంచెం ఒక నాలుగు లేదా ఐదు ఆనియన్స్ అయితే సరిపోతాయి.
ఇలా
ఆనియన్స్ వేగుతూ ఉండగా ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చిలను అయితే వేసుకుందాము. ఇక్కడ మనకి ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేగాయి కదా, ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయినంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని కలుపుకొని ఒక ఐదు లేదా ఆరు టమాటాలను అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ టమాటాలను అయితే ఉడకనివ్వాలి. ఇక్కడ నేను కొన్ని జీడిపప్పులను తీసుకొని ముందే నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఈ జీడిపప్పు ప్లేస్లో మీరు కొబ్బరిని కూడా తీసుకోవచ్చు. ఇలా నానబెట్టిన ఈ జీడిపప్పును అయితే పేస్ట్లో ప్రిపేర్ చేసుకోవాలి.
ఇ
ఇక్కడ చూసినట్లయితే మనకి టమాటాలు అయితే బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పు పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసుకొని ఇంకొద్దిసేపు అయితే వేగనిద్దాము. ఇలా జీడిపప్పు పేస్ట్ అలానే ఆనియన్స్ అంతా కలిసిపోయిన తర్వాత ఇందులో ఇప్పుడు టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి.
ఇ
ఇక్కడ నేను టూ కేజీస్ చికెన్ అయితే తీసుకున్నాను అన్నాను కదా, ఈ చికెన్ అయితే ముందే నీట్గా కడిగి పెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ అంతటినీ కూడా ఇందులో వేసుకొని ఈ చికెన్కేమో ఈ మసాలా అంతా పట్టేటట్లు కలుపుకోవాలి.
ఇలా
కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఉడకనివ్వాలి. మనం మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకున్న తర్వాత ఇక్కడ చికెన్ చూసినట్లయితే మనం వాటర్ పోయకుండానే ఇందులో వాటర్ అయితే దిగింది కదా. మనం ఏం చేస్తామంటే ఇంకొద్దిసేపు ఉడికిన తర్వాత ఈ చికెన్లో వాటర్ వేయకుండా దించేస్తాము. ఇదేంటంటే అలా కాకుండా తెలంగాణ స్పెషల్ కాబట్టి ఇక్కడ నేను రెండు మూడు గ్లాసులు వాటర్ని అయితే వేసుకుంటున్నాను. చివరగా ఇందులో జీలకర్ర ధనియాల పొడి అలానే చికెన్ మసాలా కూడా వేసుకొని ఇంకొకసారి కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఉడకనివ్వాలి.
ఉడకని
ఇలా కొద్దిసేపు పోయిన తర్వాత మూత తెరిచి చూసేసరికి మనకి చికెన్ కర్రీ పైన ఆయిల్ తేలినట్లయితే చికెన్ కర్రీ అయిపోయినట్లే.
ఒకవేళ
ఒకవేళ ఆయిల్ తేలినట్లయితే ఇంకొకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి ఉంచుకోవాలి. ఇక్కడ మనకి ఆయిల్ తేలింది కాబట్టి చికెన్ కర్రీ అయితే అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులో చివరిగా అయితే కొత్తిమీర అయితే వేసుకుందాం.
ఈ.
చికెన్ కర్రీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఇంత సింపుల్గా ఈజీగా చేసుకునే తెలంగాణ స్పెషల్ చికెన్ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.